అమరావతి పేరు మీద ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకోబోతూ ఉన్నారు కదా, దానికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తిగా వచ్చింది, త్వరలో అప్పు రిలీజ్ అవుతుంది అని చెప్పి దానికి తగ్గట్టే ఇక్కడ టెండర్లు కూడా పిలుస్తూ ఉన్నారు. ప్రపంచ బ్యాంకు చాలా షరతులు పెట్టింది. ఇక్కడ వరద ముంపు కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, 5-6 లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టాలి, చాలా జాగ్రత్తలు తీసుకోమని చెప్పింది అని. అండ్ ఈ అన్నిటినీ కానీ సిఆర్డీఏ హామీ ఇచ్చింది, త్వరలో డబ్బు రిలీజ్ కాబోతుంది, అందుకనే ఇక్కడ నిర్మాణాలకు సంబంధించి టెండర్లు పిలుస్తూ వచ్చారు అని. ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. అమరావతికి సంబంధించి అప్పు ఇవ్వడంలో వచ్చిన ప్రపంచ బ్యాంకు బృందం ఎవరైతే ఉంటుందో అప్పు ఇవ్వడానికి వాళ్ళు ఒక పారదర్శక విధానాన్ని పాటించలేదు అని, దీనికి వరద ముప్పు భారీ స్థాయిలో ఉంది అని ప్రపంచ బ్యాంకు హయ్యర్ అఫీషియల్స్కి, అంటే ఇక్కడ ఈ పరిశీలించడానికి వచ్చిన బృందం దానికంటే ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ హయ్యర్ అఫీషియల్స్కి సమాచారం వెళ్ళిందట ఒక కంప్లైంట్ లాగా. వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఈ అప్పిచ్చే ప్రాసెస్ను తాత్కాలికంగా హోల్డ్లో పెట్టి ఒక ఇన్స్పెక్షన్ టీంను పంపించారట. ఒక టీం వచ్చి ఇన్స్పెక్షన్ చేయబోతుందట. ఆ ఇన్స్పెక్షన్ టీంకి సిఆర్డీఏకి సంబంధించిన అధికారులు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వివరిస్తున్నారు. సో ఈ కంప్లైంట్ వీగిపోతుంది అని చెబుతూ దీనికి కూడా తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు అమరావతిని కొందరు వ్యతిరేకిస్తున్నారు, విషయం చెబుతున్నారు, విషయం వాళ్ళు కక్కుతూ ఉన్నారు, వాళ్ళు ద్వేషం కక్కుతూ ఉన్నారు, వాళ్ళ వల్లే ఇదంతా జరుగుతుంది, వాళ్ళ వల్లే డిలే అవుతుంది, వాళ్ళ వల్లే అప్పు లేట్ అయింది, చివరి నిమిషంలో అప్పు రిలీజ్ అయ్యే దగ్గర ప్రపంచ బ్యాంక్ మళ్ళీ ఇన్స్పెక్షన్ టీం వెనక కూడా ఇన్స్పెక్షన్ టీంని పంపించడం వెనక కూడా అమరావతి మీద విషయం చిమ్మే వాళ్ళే ఉన్నారు. రకరకాలుగా ఇది బాగుంది. అమరావతి వాళ్ళు దాని మీద అప్పు ఇవ్వడం కోసం అప్పిచ్చే వాళ్ళు రకరకాలుగా చూసుకుంటారు. తీసుకునే వాళ్ళు వీళ్ళు, ఇచ్చేవాళ్ళు వాళ్ళు, మధ్యలో వేరే వాళ్ళ మీద పడి ఏడుపులు ఎందుకయ్యా స్వామి మీకు? తీసుకుంటున్నారు వాళ్ళు, ఇస్తున్నారు, వాళ్ళు రకరకాలుగా పరిశీలన చేస్తారు, అలా పరిశీలన చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇవేమీ చేయకుండా టక్కనన్నీ డబ్బులు అయితే ఇచ్చేసుకుంటూ పోరు కదా. ఎవరో కంప్లైంట్ చేశారు, ఎవరో ఒకరు ఇంత ఉన్నప్పుడు ఎవరో ఒకరు చేస్తారు, ఎవరైనా చేసిండొచ్చు, ఎవరు చేసింటారో మరి. ఆ ప్రపంచ బ్యాంకు హయ్యర్ అఫీషియల్స్ కంప్లైంట్ వెళ్ళింది, ఆ కంప్లైంట్ మీద వాళ్ళు ఇన్స్పెక్షన్ టీంను పంపిస్తున్నారు అంటే మరి ఎవరు చేశారో మరి బాగుంది. ఇక్కడ అంతా సక్కంగా ఉన్నప్పుడు ఎన్ని ఇన్స్పెక్షన్ టీంలన్నా రానియండి, నష్టమే ఉంది. వాళ్ళు క్లియర్ చేసేయండి, అప్పు ఇచ్చేస్తారు, కట్టుకోండి. ఆ రేట్లు పెరిగితే పెరిగిన వాళ్ళు భూములు ఉన్న వాళ్ళు లాభపడండి.
తర్వాత రాష్ట్రం అందరి పేరు మీద అప్పు సంవత్సరం దశాబ్దాల పాటు కట్టుకుంటూ పోదాం, ఏముంది. అంతేగాని ఎవడో విషయం చెబుతున్నాడు, ఎవరో కక్కుతున్నారు, అంత వ్యతిరేకత ప్రచారం చేస్తున్నారు, అందుకే అప్పు రిలీజ్ అవ్వాల్సిన దగ్గర కాకుండా మళ్ళీ ఇన్స్పెక్షన్ టీం వస్తుంది, ఇవన్నీ ఎందుకు? అంతా బాగున్నాడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే అంటే వాళ్ళు ఇస్తారు కదా, వాళ్ళు ఉన్నది అప్పులు ఇవ్వడానికే కదా. మరి మీరు కన్విన్స్ చేయండి, వరద ముప్పు లేదు, ఏం లేదు, అద్భుతంగా ఉంది అని చెప్పి. వాళ్ళు ఇప్పటికే చెప్పారు కదా, 5-6 లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టాలి, వేల కోట్లు వరద ముప్పు మీదే ఖర్చు పెట్టాలి అని. పెట్టండి, ఏముంది, జనం సొమ్మే కదా, ఎంతైనా పెట్టండి.